నేను ఈ మధ్య పసరకు పోయేస్తుంటే ములుగులో, మల్లంపల్లిలో, ఆ పక్క ఊళ్ళల్లో రైతులందరూ వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు. అయ్యా, మీరు గ్రామాలలో రైతు రుణమాఫీ మీద పార్టీ అందరిని అడుగుతూ ఉంది, కానీ ఏమైనా పరిష్కారం దొరుకుతుందా అని అనే మాట వాళ్ళు అడుగుతున్నప్పుడు మేము అడిగినాం, అందరికి వస్తుంది కదా రుణం, ఎందుకు మీకు ఇబ్బంది అని చెప్పి మేము అడిగితే వాళ్ళు చెప్పిన మొట్టమొదటి కారణం ఏంటంటే అది పేరుకు మాత్రమే తప్ప అందరికీ రుణమాఫీ అయితలేదు. కొన్ని ఊళ్ళలో ముప్పై ఐదు శాతం, కొన్ని ఊళ్ళలో నలభై శాతం, కొన్ని ఊళ్ళలో యాభై శాతం అవుతుంది తప్ప వందకు వంద శాతం రుణమాఫీ అవుతుంది మాత్రం కనబడుతుంది అని చెప్పి చెప్తున్నారు.